నమస్తే అండి. ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే నూనె పెట్టుకున్నాను. నేను పావు కేజీ గోరుచిక్కుడుకాయ తీసుకున్నానండి. దానికి 3 ఉల్లిపాయలండి. చూడండి, గోరుచిక్కుడుకాయలు అయితే శుభ్రంగా ఇలా గిన్నెలోకి వేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీటిలో నానబెట్టుకున్నానండి. చూసారా, ఇలా ముక్కలు చేసుకోవాలి. ఈ సైజులో కనిపిస్తున్నాయండి. ఈ సైజు ముక్కలు అయితే బాగుంటాయి పులుసు. ఇంకొద్ది పెద్దవైనా పెట్టుకోవచ్చు. ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఉల్లిపాయలు, గోరుచిక్కుడుకాయలు కరెక్ట్ అన్నీ సమానంగా మగ్గుతాయండి. బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి గోరుచిక్కుడుకాయలు. పసిరి వాసన లేకుండా ఎక్కువసేపు ఉడకాలండి గోరుచిక్కుడుకాయలు అన్నది. ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ముందే ఉప్పు వేసేసుకుంటే అన్నీ సమానంగా మగ్గుతాయండి. చూసుకుని వేసుకుందాం ఉప్పు అయితే. అలాగే కొద్దిగా పసుపు అండి. ఇది బాగా కలిపేసుకుందాం, ఉప్పు పసుపు పట్టేలాగా. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, బాగా మగ్గుతాయి. ఈ మగ్గిన తర్వాత చూద్దాం. చూడండి, సగం అయితే మగ్గాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా మనం పచ్చి మసాలా వేసుకుందాం, చెంచా. ఇది కూడా కలిపేసుకుంటే వీటితోటి వేగిపోద్దండి మసాలా కూడా. ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొద్దిసేపు వండుకుందాం. చూడండి, ఇవైతే బాగా మగ్గా చూసారా. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడినంత కారం వేసుకుందామండి. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది. ఈ అమ్మమ్మల కాలం నాటి పులుసు అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మగారు అయితే చాలా ఎక్కువ చేసేవాళ్ళు పులుసులు. చూసారా, చూసుకొని వేసుకుందామండి. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదండి మనం, చూసుకొని వేసుకుందాం. కారం కూడా కొద్దిగా ఎక్కువగానే ఉందండి. కారం అయితే కొద్దిగా ఇవి వేగాలండి. కారం అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాం. ఒక 5 టమాటాలు అండి పేస్ట్ కింద చేసుకున్నాను.
మీ ఇష్టం, ముక్కల కింద అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి గ్రేవీ కూడా బాగుంటుంది. టమాటాలు కూడా ముక్కలు కనిపించవండి. కొంతమంది పిల్లలు అయితే అసలు తినరు టమాటాలు. ఇలా వేసుకుంటే టమాటాలు కూడా బాగా తింటారు. టమాటాలు కంటే మంచిదే కదండి. ఈ ఉడకాలండి బాగానే. నూనె తేలే వరకు వండుకుందామండి. మధ్యలో కలుపుకుందామండి. ఇందులో చూడండి అయితే ఎలా నూనె తేలిందో ఇలా ఉడకాలండి. ఇప్పుడైతే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక 6. పులుసు కదండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి పచ్చిమిరపకాయలు టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో మనం పులుసు వేసుకుందామండి. టమాటాలు వేసుకున్నాం కదండి, కొద్దిగా చూసుకుని వేసుకుందాం. చింతపండు పులుసు అయితే ఒక చిన్నకాయ నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ నేను చింతపండు నానబెట్టుకున్నానండి. ఒకసారి చూసుకుందామండి పులుపు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలండి. మరి ఎక్కువ ఉన్నా పులుసు బాగుండదు, పుల్లగా ఉన్నా. కొద్దిగా పడుతుందండి పులుసు. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి అలాగా చిక్కటి పులుసులో. చూడండి 2 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి ఉడికేలాగా మనం. గ్లాసున్నరండి నీళ్ళు. ఇవి బాగా కొద్ది నీళ్ళు ఎక్కువ వేసుకోవాలండి. ఈ గోరు చిక్కుడుకాయలు అనేది కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, కొద్దిగా మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో మనం ఉప్పు కూడా చూసుకోవాలి. ఇప్పుడే ఉప్పు అయితే కొద్దిగా తక్కువైందండి, ఇంకొద్దిగా వేసుకొని మూత పెట్టి వండుకుందాం. చూడండి రెడీ అయిపోయింది. ఎంతో కమ్మనైన గోరు చిక్కుడుకాయ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.